Telangana ఆడపడుచు కవితక్క గారికి, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మన కనకం కుమారస్వామి అన్న గారికి మరియు జాగృతి సభ్యులకు, తెలంగాణ ఉద్యమకారులకు నా ఉద్యమ వందనాలు. తెలంగాణ మన కోసం మనం పోరాటం చేస్తే ఏ రోజు ఒక్కరోజు కూడా జై తెలంగాణ అని రేవంత్ రెడ్డి మిగతా మంత్రులు ఒక్కరోజు కూడా రోడ్డు మీద కూర్చొని ధర్నా చేయని నాయకులు ఈరోజు తెలంగాణ వెళ్తున్నారు. చాలా దుర్మార్గం ఇది. ఈ గోసి గొంగాడేసి ఖాళీ గజ్జని గట్టి డప్పు సంకానేసి ఊరు ఊరుకు పోయి పోరు బాటలు పడితే ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ. కానీ తెలంగాణ వచ్చినాక కూడా ఈ రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేస్తాం అనుకోలే. రేవంత్ రెడ్డి వచ్చినాక మనకు రెండు వందల యాభై గజాల జాగా ఇస్తా, మీకు గుర్తింపు కార్డు ఇస్తా, ఇరవై ఐదు వేల పింఛన్ ఇస్తా అంటే చాలా ఆనందపడ్డాం. అబ్బా మాకు స్వాతంత్ర సమరయోధులుగా ఆ రోజు ఇచ్చినట్టుగా తెలంగాణ సాధకులు లెక్క మాకు గుర్తింపు కార్డు ఇస్తారు కావచ్చు, ఆ జెండా వందన నాడు కూర్చుండబెట్టి మాకు శాలువా కప్తారు కావచ్చు, ఇంతే మనం అనుకున్నది. ఇంతకన్నా ఎక్కువైతే ఏమైతే నేను అనుకోలేక ఈ చిన్న పిల్లనే కావచ్చు. కానీ ఏందయ్యవో రేవంతు మమ్మాగం చేసుడని వంతు, ఏందయ్యవో రేవంతు. నిజంగా చాలా మంది బతుకులు ఆగమైంది. చాలా మంది ఇప్పటికి రెండు సంవత్సరాల సంది అయితే ఇక ఉద్యమం ఎట్లా తిరిగినాం, హైదరాబాద్ పోతున్నాం, మీటింగ్లు అటెండ్ చేసుకుంటున్నాం వస్తున్నాం, కానీ మాకు ఒక పెద్ద దిక్కు అంటూ ఎవరు దొరకలేదు. ఇప్పుడు మా పెద్ద దిక్కు అంటూ మీరు దొరికిరాక మీ ఆధ్వర్యంలో మాకు మాత్రం కంపల్సరీ కావాలి. ముప్పై మూడు జిల్లాలో ఉన్న తెలంగాణ ఉద్యమకారులు ఇక్కడ నుండి మీ వెనక నడిచిన అందరం రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. ఎక్కడికైనా పోయడానికి ఇక్కడ ఇక్కడ నుంచి అయితే మిమ్మల్ని నమ్ముకున్నాం. జై తెలంగాణ.